మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ రాష్ట్రంలో ఉండే అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో పన్నెండు పదకొండు ఇరవై ఇరవై ఐదో తేదీన జరగబో ప్రజా వ్యతిరేక నిర్ణయం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్ర ప్రజానీకమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్యని మరియు వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వం, పేదవాడి పట్ల అమానుషంగా ప్రవర్తన చేసిన ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తిప్పికొడుతూ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన చేసి ఈ రాష్ట్ర ప్రజలపై, పేదవాడిపైన ఒక కుట్రపూరితమైన ఆలోచనతో పేదవాడికి విద్యను, వైద్య విద్యను మరియు వైద్యాన్ని దూరం చేయాలని ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పేలా ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాలను కలుపుకొని రేపు జరగబోయే ఈ మహార్యాలీని విజయవంతం చేద్దాం. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి కానీ కూటమి నాయకులు కానీ ఒక మాట చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమూ చేయనట్టుగా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి రెండు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం కమెన్స్మెంట్లో తీసుకొచ్చి మిగతా పది మెడికల్ కాలేజీలు వివిధ దశలో నిర్మాణంలో ఉన్నాయి. వీటిని ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడికి రావడం నిజంగా దుర్మార్గం. ఈ రాష్ట్ర ప్రజల యొక్క వైద్య విద్య, మరి ముఖ్యంగా వైద్యాన్ని అమ్ముకోవాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు కూటమి నాయకులకు రావడం నిజంగా చాలా దౌర్భాగ్యం అని చెప్పడానికి నిజంగా నేను చింతిస్తున్నాను. మరి ముఖ్యంగా రేపు జరగబోయే ర్యాలీల్లో పోలీసులు నోటీసులు ఇచ్చినా ఇబ్బంది పెట్టినా, మరి ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించి అందులో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయలేని, కేటాయింపులు చేయలేని అసమర్థ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది. ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చేస్తున్న ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. రేపు జరగబోయే ర్యాలీలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకునే వరకు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు విషయాన్ని మేమైతే ఘంటాపథంగా చెప్పగలము. ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానం తగినట్టుగా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభీష్ట మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే మెయింటైన్ చేయాలి.
పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నమ్మి పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే, ఈరోజు అందులో పది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తున్న ప్రజలు రేపు జరగబోయే ర్యాలీలో పాల్గొంటారని మేమైతే ఆశా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గుండెలు అదిరేటట్టుగా ఈ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఖచ్చితంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని, ప్రజల ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తారని, చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయం వెనక్కి తీసుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట మీరు గుర్తు చేసుకోవాలి. మీ ఉడత ఊపులకు, మీ బెదిరింపులకు లొంగేది ఎవరూ లేరు. ఈ ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన తగినట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ర్యాలీని విజయవంతం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క కోరికని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పదిహేడు మెడికల్ కాలేజీ మంజూరు చేసి వాళ్ళ ఆలోచన తగినట్టుగా పరిపాలన సాగించాడో, రేపు నువ్వు కూడా పది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెనక్కి నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.